M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
నమస్కారం మా విజిత.
గురుగారు. ఆ, సాధారణంగా ఇంట్లో లక్ష్మీదేవి చంచలమైన స్వభావం ఇంట్లో నిలబడదు అని అంటూ ఉంటారు ఎక్కువ రోజులు. ఆమె లేదు అంటే ఆటోమేటిక్గా జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు.
హ్మ్.
అయితే ఆ జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంది అని మనకు కొన్ని సంకేతాల రూపంలో తెలియజేస్తుంది అంటూ ఉంటారు. అంటే ఆ, ఆ కుటుంబం అప్పటి వరకు బాగున్న కుటుంబం దారిద్ర్యంతో ఇబ్బందులు పడుతూ ఉంటుంది. దీన్నే మనం జ్యేష్ఠాదేవి ఉన్నట్టుగా అంటారు. అసలు ఏంటి దారిద్ర్యం, ఏంటి ఆమె ఉన్నట్టుగా మనకి ఎటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి, వాటి గురించి వివరించండి.
జ్యేష్ఠాదేవి ఎవరో కాదు, మహాలక్ష్మి తల్లి యొక్క అక్క.
హ్మ్.
జ్యేష్ఠ అంటే పెద్దది. సో, ఒక రూపాయికి ఆహ్, coin and head and tail రెండు వైపులా నాణాలు ఎలా ఉంటే ఉన్నాయో బొమ్మలో బొమ్మ బొరుసు, మహాలక్ష్మి ఒకటైతే జ్యేష్ఠాదేవి అది.
హ్మ్. ఆ!
ఇది వ- ఇది మహాలక్ష్మి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండలేదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోట మహాలక్ష్మి ఉండలేదు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, భార్యాభర్తలిద్దరూ కూడా దెబ్బలాడుకుంటున్నారనుకో, వాళ్ళ గొడవ తాకిడికి మహాలక్ష్మీదేవి పారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మెయిన్ పాయింట్ శాస్త్రంలో ఏం చెప్పాడంటే, బ ఎవ్వరి ఇంట్లో ఎవ్వరైనా సరే మనశ్శాంతిగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలా, దెబ్బలాడకూడదు.
ఆ!
అది ఫస్ట్ పాయింట్.
ఓకే.
అందువల్ల నేను బాగా గమనిస్తే ఇంట్లో ఎంత ఎక్కువ మౌనం పాటిస్తే లక్ష్మీదేవి అంత ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇది నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో చెప్తున్నా.
ఓకే.
తర్వాత సెకండ్ పాయింట్ శుభ్రత.
హ్మ్.
శుభ్రత అనేటటువంటిది ఇంటికే కాదు, బయట పరిసరాలే కాదు, మన మనస్సు కూడా, మన బుద్ధులు కూడా ఆహ్, మంచిగా చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అంటే అభం శుభం తెలియనటువంటి చిన్నపిల్లల మనస్తత్వాన్ని కనుక మనం నేర్చుకున్నట్లయితే లక్ష్మి శాశ్వతంగా మన దగ్గర ఉంటుంది. అందువల్లనే బాగా గమనిస్తే ముఖేష్ అంబానీ, నీతు అంబానీ ఇలా ఎవరినైనా సరే ఒక స్థాయి ఐపీఎస్, ఐఏఎస్ పెద్ద పెద్ద ఆహ్, డబ్బు బాగా సంపాదించినటువంటి వాళ్ళు, వాళ్ళు బ్రాడ్ మైండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి లోకజ్ఞానం ఉండదు. వాళ్ళకు ఒక రూములోనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సో, బయట వాళ్ళని ఈజీగా మోసం చేసేయొచ్చనమాట. వాళ్ళు చెప్పిందే పాపం వింటారు.
ఆ!
అంటే అంత ప్యూరిటీ, మోసం చేసిన వాడు పోతాడు. అట్లా చేయకూడదు. అంటే అంత ప్యూరిటీ ఆఫ్ మైండ్ ఉంటుంది.
హ్మ్.
సో, ప్యూరిటీ అనేటటువంటిది cleanliness is next to God అన్నారు. కాబట్టి అదొకటి. తర్వాత కాళ్ళు ఊపుతూ ఉండేటటువంటి అలవాటు చాలామందికి ఉంటుంది.
అవును.
పడుకొని ఆహ్, కాలు మీద కాలేసుకొని కాలు ఊపుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, లేకపోతే కుర్చీలో కూర్చొని కాళ్ళు ఊపుతుంటే పెద్దవాళ్ళు ఏమంటారు, కాళ్ళు ఊపకూడదు అంటారు.
అవును.
ఎందుకని అంటే అది అర్థం కాదు కాబట్టి మనకి మేనమామకు డేంజర్ అని కొంతమంది చెప్తారు.
అవును.
ఇట్లా కాలు ఊపిన చోట జ్యేష్ఠాలక్ష్మి నేను వచ్చేస్తానని చెప్పింది.
అవును. హుహుహు.
అంటే శ్రీ మహావిష్ణు ఎవరైనా అంతే.
అంటే అది మగవారైనా ఆడవారైనా ఎవరైనా.
ఎవరైనా దరిద్రం వచ్చేస్తుంది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఎప్పుడు కూడా ఈ ఈ వెంటిలేషన్ బాగా ఉండాల.
ఆ!
ఆహ్, కర లైట్ ఎక్కువుండాల. జ్యేష్ఠాదేవికేంటి చీకటి గదుల్లో ఉంటుందామె.
హ్మ్.
చీకటి మనస్తత్వాలు, చీకటి వ్యవహారాల్లో జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకనే ఇల్లు ఎప్పుడు కూడా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి చీకటిగా ఉంటుంది కదా!
అవును.
అలా ఉండకూడదు.
హుహు.
వీలున్నంత వరకు వెంటిలేషను, లైట్లు. సో, ఇది.
అంటే సూర్యకాంతి పడే వెలుతురు రావాలా? లైట్లున్నా పర్లేదంటారా?
లైట్లున్నా పర్లేదు.
హ్మ్.
మొత్తం మీద వెంటిలేషన్ సూర్యకాంతి అయితే ప శ్రేష్టం కదా!
హ్మ్. అవును.
అన్ అదొకటి. అంటే చీకటిగా ఉండకూడదు. ఆ జ్యేష్ఠాదేవి ఎప్పుడైతే చీకటిగా ఉంటుందో అందుకనే ప్రతిరోజు కూడా మనం దీపారాధన చేయాలి అన్నాం.
హ్మ్.
ఏ ఇల్లైతే దేవుళ్ళని నువ్వు పెట్టుకున్నా, పెట్టుకోకపోయినా కూడా దీపారాధన ఏ రోజైతే మనం చేయమో కంటిన్యూస్‌గా అక్కడ దరిద్ర దేవత తిష్ట వేసుకుంటూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందువలనే ఎవరైతే మన ఇళ్ళల్లో చనిపోతారో పెద్దలు, ఆ చనిపోయినప్పుడు వన్ ఇయర్ దాకా, ఆరు నెలల దాకా, మూడు నెలల దాకా ఒక్కొక్క చెడ్డ నక్షత్రంలో చనిపోయినప్పుడు వదిలేస్తాం కదా!
హ్మ్.
ఆ వదిలేసిన తర్వాత ఆహ్, మళ్ళీ వచ్చి గోపంచకంతో శుద్ధి చేసి, పుణ్యావచనం చేసి, హోమం పెట్టి, ఈ జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయేలా చేసి అప్పుడొస్తాం.
హ్మ్. ఆహా!
Next bad smell.
హ్మ్.
Bad smell గంధం హ్మ్. గంధంగా ఉండే చోట ఆ!
దుర్గంధం.
దుర్గంధం. అది ఉన్న చోట ఆమె ఆహ్, ఆహ్, భరించలేమనమాట.
హ్మ్.
అంత దుర్గంధంలో ఉంటుందామె. ఆమె ఎవరిని హాని చేయదు.
హ్మ్.
జ్యేష్ఠాదేవి వచ్చి ఎవరిని తిట్టడం గాని, కొట్టడం గాని, భయపెట్టడం అలా చేయదు. ఆమె మూలాన ఆమె కూర్చుంటుందంటే. ఆమె రిజల్ట్స్ వల్ల మనకి ఇవన్నీ వచ్చేస్తాయి. ఆహ్, సో, ఆమె ల జ ఆహ్, అదే
అంటే ప్రత్యేకించి ఇంకా ఆమె చేయాల్సిన అవసరం లేదు. ఆ ఫలితాలు ఆల్రెడీ మనం ఇబ్బంది పడుతూ ఉంటాం.
అంటే హ్మ్. అవును. అంటే క్షుద్రశక్తులు ఆహ్, ఈ క్రూరమైనటువంటి కర్ణపిశాచులు ఇలాంటివైతే వచ్చి అట్‌లీస్ట్ కొరివి దెయ్యాలు భయపెడతాయి.
హ్మ్.
ఈమె ఏం భయపెట్టదనమాట. ఆమె మనాన ఆమె కూర్చుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ రోగాలు.
హ్మ్.
రోగాలొకటి. సింబల్స్. ఆ జ్యేష్ఠాదేవి పట్టుకున్న చోట ఉన్న డబ్బు పోయే, ఆరోగ్యము పోయే, హాస్పిటల్స్ ప పోతాం.
హ్మ్. ఆ!
తరచూ యాక్సిడెంట్స్ అవ్వడము, భార్యాభర్తలు కానీ, ఇంట్లో పిల్లలు, తల్లు కానీ, ఆహ్, బంధువులంతా కొట్లాట్లు, ఇరుగు పొరుగు వాళ్ళతో కొట్లాట్లు, మనల్ని ఎవరు చూసినా సరే మనం ఏది చెప్పినా రామా అంటే బూతుగా వాళ్ళు అపార్థం చేసుకోవడం, ఈ రకాలుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మధ్యాహ్నం మాటలు పడుకోకూడదు.
ఆహా!
మధ్యాహ్నం మాటలు ఎక్కువగా ఎవరన్నా గురకపెట్టి పడుకుంటే అంటే ప్రదోష సమయంలో సాయంత్రం మధ్య హ్మ్.
హ్మ్. ఓకే. సాయంకాల సమయం.
ఆవులొచ్చే టైంలో.
అంటే సూర్యాస్తమయానికి ముందర.
తర్వాత హ్మ్. ఆహ్, ముందర కొంచెం. ఆ టైంలో ఎవరన్నా పడుకుంటుంటే సింబల్ ఇస్తది పడుకోవద్దని జ్యేష్ఠాదేవి.
హ్మ్.
నెక్స్ట్ జుట్టు. జుట్టు జుట్టు చాలామంది ఆడవాళ్ళు ఇది తెలుసుకోవాలా.
హ్మ్.
ఆ దువ్వెనకే ఉంచేస్తారు.
హ్మ్.
తీయరు. అండ్ ఇంట్లోనే వేసేస్తారు. అప్పుడు ధూమావతి రూపంలో వచ్చేస్తుంది.
ధూమావతి అమ్మవారే గదా!
అవును. ధూమావతి అమ్మవారే. ఆ సింబల్ అనమాట.
ఆహా!
దశమహావిద్యలు ఎవరి డ్యూటీ వాళ్ళది. ఏనే ధూమావతి ఎలా ఉంటుంది? జ్యేష్ఠాదేవి, ధూమావతి ఇద్దరూ ఒకటే.
ఆహా!
దరిద్ర దేవత మందాదేవి అంటాము.
ఓకే.
జ్యేష్ఠాదేవి ఏమో శనీశ్వరుడు భార్య అని ఒక సందర్భంలో చెప్తాం. ఇట్లా వీళ్ళందరూ ఒకటే.
హ్మ్.
పోర్ట్‌ఫోలియోస్ అంతా ఒకటే.
ఓకే.
సో, జుట్టు ఇంట్లలో తొక్కకూడదు. డస్ట్‌బిన్‌లో వేయాలి తీసేసి. ఈ విధంగా మనము ఈ జ్యేష్ఠ అమ్మవారు ఓ యొక్క ఆహ్, గబ్బిళాలు, గబ్బిళాలు తరచూ మన ఇంట్లోకి వస్తున్నా కూడా తర్వా ఆహ్, జ్యేష్ఠాదేవి మనల్ని త్వరలో పట్టుకోబోతున్నట్టు సింబలిస్తుంది.
హ్మ్. కానీ అంత ఈజీగా గబ్బిలాలు ఇంట్లోకి రావు కదా గురూజీ.
మనకి మీద నుంచి వెళ్తాయి.
ఆ!
ఆహ్, ఎక్కడో రేర్ కేస్ వస్తాయి.
ఆ!
కాకి మళ్ళీ కాకి కూడా సింబలిస్తది.
హ్మ్.
ఆహ్, కాకి తలపైన కొట్టడం కానీ వెళుతూ ఆహ్, మన బాడీ మీద పట్టడం.
ఆహా!
కాకి శనీశ్వరుడు వాహనం. సో, ఇది కూడా సింబలిస్తుంది.
హుహుహు.
నెక్స్ట్ మళ్ళీ ఈ యొక్క నల్ల గుడ్లగూబ కనబడితే కూడా మనకి వస్తుంది.
హ్మ్.
అదే తెల్ల గుడ్లగూబ కొడితే ఆహ్, అరిస్తే మనకి మహాలక్ష్మి వస్తుంది.
హ్మ్. హ్మ్.
తీతువు పిట్ట సౌండ్ వినకూడదు.
ఆహా!
ఈ రకంగా మనం చేసుకుంటే ఈ సింబ
అంటే ఇటువంటి సంకేతాలుంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నట్టు. మరి ఈవిడున్న చోట లక్ష్మీదేవి ఉండదన్నారు.
డెఫినిట్‌గా వచ్చేస్తుంది. ఉండదు.
ఈవిడ్ని పంపించి ఆవిడని ఆహ్వానించాలంటే ఏదైనా మంత్రం గాని, ఆరాధన గాని ఉందంటారా?
ఎగ్జాక్ట్‌లీ ఉంది.
హ్మ్.
కేవలము మంత్రమని కాదు. మనం మనస్సు ఆహ్, పరిశుద్ధంగా ఉండాలి.
హ్మ్. ఆ!
అంటే ఇప్పుడు హ్మ్, cleanliness in thoughts, cleanliness in ఆహ్, what we say in every our action, దాన ధర్మాలు, ఆహ్, పేదవాళ్ళకి, అనాథలకి ముఖ్యంగా ఇది చేయాలి.
హ్మ్.
కేవలం మంత్రజపం పట్టుకొని కూర్చుంటే ఆహ్, వదలదు.
హ్మ్.
చూస్తుంది. పేదవాళ్ళు ఎవరైనా ఉంటే విరాళంగా ఇవ్వడము, అనాథలకి ఇవ్వడము, సాధువులకి ఇవ్వడం.
హ్మ్.
ఇలా చేసుకుంటే వస్తుంది. అండ్ ఒక మంత్రం ఉంటుంది.
ఆ!
ఏమిటది? ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
హ్మ్.
లక్ష్మీదేవి మంత్రం. పొడుగైన ఇది కమల తామర పువ్వులతో మనం శుక్రవారం ప్రతి శుక్రవారం చేసి ఇది కనుక చేస్తే స్వయంగా మా గురుదేవులైనటువంటి భారతీతీర్థ స్వాముల వారే ఈ కమల పుష్పాలతో, తామర పుష్పాలతో రాజమండ్రి శంకరమఠంలో చేసేవారు.
హ్మ్. హ్మ్.
మేము స్టూడెంట్స్ అప్పుడు.
ఓకే.
మహాలక్ష్మి అందుకనే జగద్గురువులు వెళ్తుంటే డబ్బు లక్ష్మీదేవి కూడా వస్తుంది. మా దగ్గర టన్నుల కొద్దీ, టన్నుల కొద్దీ బంగారం ఉంది శృంగేరిలో.
హ్మ్.
అంత ధనవంతుడు ఆయన.
హ్మ్.
సాక్షాత్ శంకరుడు అనమాట. అందుకని ఇవి త కలవ పువ్వులు, తామర పుష్పాలు మంత్రము.
ఈ మంత్రం.
ఇంకా మనం ఇంకా ఈజీగా కావాలంటే ఓం మహాలక్ష్మి అయి నమః. ఇంకా ఈజీగా కావాలంటే ఓం శ్రీం నమః చాలు మహాలక్ష్మిని.
ఆహా!
ఆ తర్వాత చక్కగా శుభ్రంగా స్నానం చేయడము.
హ్మ్.
ఆహ్, ఈ తలంటు స్నానం. తలంటు స్నానం ఎందుకు చెప్తారంటే డైలీ ఆడవాళ్ళు చేయకూడదు.
హ్మ్.
డైలీ చేస్తే తలనొప్పి వస్తుంది.
హ్మ్.
పుణ్యం సంగతి దేవుడెరుగు. జుట్టు ఎక్కువ ఉంటుంది కదా! మగవాళ్ళు చేయాలి.
ఆ!
ఎందుకు చేయమన్నారు? డైలీ ఇప్పుడు బాడీ రోజు స్నానం చేయకపోతే ఆహ్, మాకు మా స్టూడెంట్స్ చూపిస్తారు. టూ ఇంచెస్ ఫంగస్ డెవలప్ అయిపోద్ది బాడీ మీద.
హ్మ్.
దాన్ని ఆపరేషన్ చేయాలన్నాం. ఆహ్, ఫంగసే కదా అనుకుంటాం మనం.
ఆహా!
టూ ఇంచెస్ డెవలప్ అయిపోయినప్పుడు టూ సెంటీమీటర్స్ అట్లా టూ సెంటీమీటర్స్ ఆహ్, డెవలప్ అయినప్పుడు we have to operate.
ఆ!
ఆ విధంగా తలలో కూడా కురుపులు వచ్చేస్తాయి.
హ్మ్.
అందుకని బద్దకిచ్చేస్తారు కాబట్టి శుక్రవారం, శుక్రవారం, మంగళవారం, మంగళవారం కొన్ని రెండు వారాలు.
హ్మ్.
మగవాళ్ళు ఎప్పుడు కూడా డైలీ చేయాలి.
హ్మ్.
ఆడవాళ్ళు వారంలో రెండు సార్లు చేస్తే సరిపోతుంది. జస్ట్ అదే వెళ్ళిపోతుంది.
హ్మ్.
మహాలక్ష్మీదేవి వచ్చేస్తుంది.
ఓకే. ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలు.